ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu ప్రభుత్వం తిరిగి అధికారం చేపట్టడంతో అమరావతిలో రియల్ బూమ్ ఊహించని విధంగా పుంజుకుంది. ap capital గా అమరావతిని డెవలప్ చేస్తామని టీడీపీ ప్రకటించడంతో వారం రోజుల్లోనే భూముల రేట్లు 100% పెరిగాయి. అమరావతిలో రియల్ బూమ్ పెరిగిపోతుండటంతో హైదరాబాద్లో ఢమాలవుతుందని అంటున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి 10 ఏళ్లైనా ఏపీకి ఇప్పటికీ రాజధాని లేదు. చంద్రబాబు హయాంలో అమరావతిని రాజధానిగా ప్రకటించినా నిర్మాణాలు పూర్తి కాలేదు. వైసీపీ వచ్చాక జగన్ 3 రాజధానుల పేరుతో 5 ఏళ్లు జనాన్ని గందరగోళంలో పడేశారు. అమరావతిలో రాజధాని కోసం కేటాయించిన 29 గ్రామాల్లో రియల్ ఎస్టేట్ జగన్ హయాంలో దారుణంగా పడిపోయింది. క్యాపిటల్ ఏరియాలో కట్టిన పెద్ద పెద్ద భవనాల చుట్టూ పిచ్చి మొక్కలు మొలిచాయి. అదే టైంలో హైదరాబాద్లో అభివృద్ధి ఊపందుకుంది. అంతర్జాతీయ IT దిగ్గజాలన్నీ ఇక్కడికి క్యూ కట్టడంతో 2021 నుంచి 2024 మధ్యకాలంలో హైదరాబాద్లో సగటున 45% చొప్పున ప్రాపర్టీ విలువ పెరిగింది. సిటీకి వెస్ట్ సైడ్లో ఆఫీస్ స్పేస్ బాగా ఉండడంతో అక్కడ 52% భూముల విలువ పెరిగింది. హైదరాబాద్లో గత 3 ఏళ్లలో 2 లక్షలకు పైగా కొత్త ఇళ్లు నిర్మించగా వాటిల్లో 1.5 లక్షల దాకా అమ్ముడుపోయాయి. ఇప్పుడు చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో IT, pharma, పారిశ్రామిక సంస్థలకు ఏపీలో ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతులు పెరగడం, వ్యాపారాలకు అనుకూలమైన వాతావరణం ఏర్పడనుంది. పారిశ్రామికవేత్తలని ఆకట్టుకోవడానికి చంద్రబాబు ప్రభుత్వం రాయితీలు కూడా ప్రకటించనున్నారు. దాంతో IT సంస్థలు భారీ స్థాయిలో ఏపీకి క్యూ కడతాయన్న అంచనాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అప్పుడు ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ బూమ్ కూడా తారా స్థాయికి చేరుతుందని అనరిక్ రీసెర్చ్ సంస్థ అంచనా వేసింది. ఏపీలో గత 5 ఏళ్లుగా ఉన్న అనిశ్చితి పరిస్థితుల్లో చాలా మంది ఏపీకి చెందిన పారిశ్రామికవేత్తలు కూడా హైదరాబాద్కు వచ్చి పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు వాళ్లంతా మళ్లీ ఏపీలోని అమరావతి, విజయవాడ చుట్టుపక్కల ఏరియాలతో పాటు వైజాగ్కు తరలిపోయే ఛాన్స్ ఉంది. పారిశ్రామికవేత్తలు అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే ఆటోమేటిక్గా హైదరాబాద్లో ఆఫీస్ స్పేస్ కి డిమాండ్ తగ్గుతుంది. దీని ప్రభావం రియల్ ఎస్టేట్ పైన కనిపిస్తుంది. చాలా మంది రియల్టర్లు ఇప్పటికే అమరావతి పరిధిలోని 29 గ్రామాల్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ ని మళ్లీ స్టార్ట్ చేశారు. దాంతో రేట్లు డబుల్ అయ్యాయి. 5 ఏళ్ల క్రితం ఆగిన సగం సగం కట్టిన ఇళ్ల నిర్మాణాలను ఇప్పుడు పూర్తి చేయబోతున్నారు. అమరావతి ఏరియాలో నిన్న మొన్నటి దాకా గజం 3,500 రూపాయలు ఉన్న భూమి ధర ఇప్పుడు 45,000 రూపాయలకు పైగా పలుకుతోంది. గుంటూరు, విజయవాడ నగరాల్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ పుంజుకుంది. ఈ నెల 1 వరకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు 35 నుండి 40 లక్షల రూపాయల మధ్య ఉండగా ఇప్పుడు 50 లక్షలకు పైగా రేటు ఉన్నాయి. ఇక నిర్మాణంలో ఉన్న వాటిని హాట్ కేకుల్లో అమ్మేస్తున్నారు రియల్టర్లు. చంద్రబాబు తీసుకునే నిర్ణయాలతో రియల్ బూమ్ మరింత పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఈ వారంలో ఇసుక విధానంపై బాబు సమీక్ష జరిపితే మరిన్ని ఇళ్ల నిర్మాణాలకు అవకాశం ఏర్పడుతుంది. గతంలో హైదరాబాద్ వైపు చూసిన వినియోగదారులు ఇప్పుడు విజయవాడ, గుంటూరు పరిసరాల్లోనే భూములు, ఫ్లాట్స్ కొంటున్నారు. అమరావతి ఎఫెక్టుతో హైదరాబాద్లో పూర్తిగా ధరలు పడిపోకపోయినా రేట్లు మాత్రం బాగా తగ్గుతాయని అంటున్నారు.